సంఘం పేరు అందరు. ఇవి ఫోటో పైన నుంచి ఫోటో తీసి అన్ని రంగులు, అన్ని సోషల్ మీడియా.
అయిపోయింది, బుకింగ్ అయిపోయింది. మదనాపూర్ పెద్దమందడి వచ్చినప్పుడు
సరే సార్.
పెద్దమందడి. నెక్స్ట్ వనపర్తి. వనపర్తి తర్వాత శ్రీరంగాపూర్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఓటర్ అవేర్నెస్లో భాగంగా స్వీప్ యాక్టివిటీస్ కింద వనపర్తి జిల్లాలో రంగోలీ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. దాంట్లోనే భాగంగా ఇక్కడ ఐడిఓసి ప్రాంతంలో మన మహిళా సంఘాల ద్వారా మనకి సర్ప్ కావచ్చు, మెప్మా కావచ్చు, వారు వచ్చి రంగోలీలు డ్రా చేసి ప్రత్యేకంగా వనపర్తి జిల్లాలో ఉన్న ప్రతి ఓటర్ తమ ఓటు హక్కుని నిర్వహించాలని వారికి ప్రోత్సహించడానికి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా అందరూ కూడా వచ్చే 13 మే నాడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వారు వారు ఓటు హక్కు నిర్వహించాలని ఈ యాక్టివిటీల ద్వారా అందరికీ కోరుతున్నాము. ధన్యవాదాలు.